గీ న్యూస్ చూసినారోళ్ళ, మేధావులు సోల్డ్ అవుట్ అని తెలంగాణ పేపర్లో, ఎడిటర్ శంకర్ పేపర్లో వచ్చేసింది ఇది. సో ఇందులో సుద్దల అశోక్ తేజ సార్, జయరాజ్ సార్, మురళీ సార్, పాశం యాదగిరి సార్, పెద్దలు అందరూ ఉన్నారు. సో ఏంటంటే పదవులతో మూసుకున్న పెదవులు కోటి నజరానతో గప్చుప్పు. సో మొన్నటికి మొన్న వీళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వం కోటి రూపాయలు ఇచ్చి సన్మానించింది కళాకారులకు, మేధావులకు. సో ఇది అదునుగా చూసుకొని ఆర్టికల్ రాసిండు. సో వీళ్ళు కోటి రూపాయలు తీసుకొని, కాంగ్రెస్ ప్రభుత్వంతో కోటి రూపాయలు తీసుకొని సైలెంట్ అయితే, నువ్వు బీఆర్ఎస్ ప్రభుత్వంతో కోటి రూపాయలు తీసుకొని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నావు. సో ఈ గత ప్రభుత్వాన్ని అంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వీళ్ళందరూ గళమెత్తి ప్రశ్నించినప్పుడు నువ్వు కూడా సైలెంట్ ఉన్నావు. నువ్వేం ప్రశ్నించినావు గవర్నమెంట్ని? అప్పుడు నువ్వేం తీసుకున్నావు? అంతే, నీకు వాళ్ళకి ఏం తేడా లేదు, మిగతాదంతా సేమ్ టు సేమ్. వాళ్ళు కోటి రూపాయలు తీసుకొని సైలెంట్గా ఉంటే, నువ్వు కోటి రూపాయలు తీసుకొని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నావు, అంతే.